Hi friends, welcome to my channel. చాలామంది ఈ మధ్యలో వెబ్సైట్లలో మూవీస్ అయితే డౌన్లోడ్ చేసుకుంటున్నారు కదా. అయితే ఇప్పుడు మనం ఐబొమ్మకు సంబంధించి చాలామంది రెగ్యులర్గా మూవీస్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకున్నారు కదా. అయితే ఈ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలామంది డాటా అనేది ఈ పైరసీ ఏదైతే చేస్తున్నారో లేదంటే హ్యాకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మన డాటా అయితే వెళ్ళిపోతుంది. అలా మీరు ఇలాంటి సైట్స్ ఓపెన్ చేసినట్లయితే ఒకసారి సెట్టింగ్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి, అప్పుడే మీ డాటా అనేది ప్రొటెక్ట్గా ఉంటుంది. ముందుగా వచ్చేసి మనం క్రోమ్ అయితే ఓపెన్ చేయాలి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్లో సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ ఉంది కదా, ఇదైతే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు థర్డ్ పార్టీ కుకీస్ ఉంది కదా, ఇది వచ్చేసి ఆఫ్ చేసి పెట్టుకోండి. బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ ఉంది కదా, ఇదైతే ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇలాగే బ్యాక్ వచ్చేసిన తర్వాత ఈ సేఫ్ బ్రౌజింగ్ ఉంది కదా, ఇదైతే ఆన్, ఇది అయితే ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేసినాక చాలామందికి ఇట్లా స్టాండర్డ్ ప్రొటెక్షన్ అలాగే ఇట్లా నో ప్రొటెక్షన్ ఉంది కదా, ఇదైతే ఆన్లో ఉంటుందన్నమాట. అంటే does not protect your against dangerous website download and extension your safe browsing settings in other Google products will be affected అని చెప్పేసి ఉంది కదా. దీని అయితే స్టాండర్డ్ ప్రొటెక్షన్లో పెట్టుకోవాలన్నమాట. స్టాండర్డ్ ప్రొటెక్షన్లో పెట్టుకుంటే ఏంటంటే ఏ యూఆర్ఎల్ చేసినా కూడా మీ బ్రౌజింగ్ అనేది సేఫ్గా ఉంటుంది. లేదంటే పైన ఆప్షన్ ఉంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. రెంట్లో ఏది పెట్టుకున్నా కూడా మీ డాటా అనేది సేఫ్గా ఉంటుందన్నమాట. అలాగే కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ పేమెంట్ మెథడ్ ఉంది కదా, యాక్సెస్ పేమెంట్ మెథడ్, ఇదైతే ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే మెయిన్ వచ్చేసి ఇది ఆఫ్ చేసుకున్నట్లయితే ఎలాంటి మీ బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఏమైనా ఉంటే హ్యాకర్స్కి అయితే వెళ్ళిపోకుండా అయితే మనల్ని అయితే కాపాడుతుంది అనమాట. ఇదైతే కంపల్సరీ సెట్టింగ్స్ అయితే మీరు చెక్ చేసుకోండి, దీనివల్ల మీకు చాలా యూజ్ అనేది ఉంటుంది. ఇదనమాట. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఇంకొకటి మెయిన్గా ఇదైతే గుర్తుపెట్టుకోండి, send a do not track request off ఉంది కదా, ఇదైతే ఆఫ్ చేసి ఇదైతే ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఇంకా సేఫ్ జోన్. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, some websites many respond this request by showing your ads then are based on other website your visited. Many website will be still collected and use your browsing data, for example to improve security, provide content ads and recommendations అని చెప్పేసి ఉంది కదా. అయితే ఏమవుతుందంటే మనము కొన్ని అంటే వెబ్సైట్ ఓపెన్ చేస్తుంటే మనకు పాపప్స్ వస్తుంటాయి కదా, పాపప్స్ అనేది రాకుండా ఉండాలంటే ఇక్కడ do not track ఏదైతే ఉందో దీని అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. ఆన్ చేసి పెట్టుకోవడం వల్ల మీకైతే ఈ మీ డాటా అనేది హ్యాకర్స్ చేతికి వెళ్ళకుండా ఉంటుంది. దానివల్ల మీరు ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for.